హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు అనుకున్నాను, నేను బాగున్నాను. ఇప్పుడు CRI పంపు మనమైతే ఓపెన్ వీల్ మోటార్ చేయడానికి వచ్చేసాం. చూస్తురుగా, ఇది 5 HP motor, 444 అన్నట్టు. ఇది స్టార్టర్ పెట్టే చూద్దాం ఏ విధంగా ఉంది. చాలా మంచిగా అయితే వచ్చేసింది. ఓకే, ఇండికేటర్ ఉంది, MCB on చేస్తే ఆన్ అవుతుంది అన్నట్టు ఇది. ఓకేనా, ఆ విధంగానే మోటార్ అయితే పై బయట తీద్దాం. ఇది ఇంకో బెండ్, ఇది కింద వస్తుంది. ఇక్కడ చూస్తురుగా వైట్గా ఉన్న కాడ ఇంకో బెండ్ వస్తుంది అన్నట్టు ఇక్కడ. ఓకేనా, ఈ విధంగా పెట్టాలని చూపిస్తా. కిందికి అయితే పెట్టకూడదు, ఈ విధంగా రావాల్సి ఉంటుంది. ఓకేనా, ఈ విధంగా రావాల్సి ఉంటుంది టైట్ చేసినాక ఇలా. ఓకే, ఈ విధానంగా ఉండాలి. ఈ విధానంగా ఉంటే మోటార్ వాటర్లో ఉంటుంది అన్నట్టు. ఎంతసేపు నడిచినా ఏం కాదు. లేదనుకో కిందికి వేసినాం అనుకో, కిందికి వేస్తే ఏమవుతుందంటే వాటర్ అయిపోయి పేపర్ అనేది రాలిపోతుంది, గరం అవుతుంది మోటారు. ఓకేనా, ఇప్పుడు పైన ఈ వాచర్ ఉంది కదా, వాచర్ను ఇప్పకుండా స్కూల్ సాయంతో కటింగ్ చేసేద్దాం. ఓకేనా, ఈ విధానంగా కటింగ్ చేసేద్దాం. ఈ విధానంగా కట్ చేసుకున్నట్టయితే మళ్ళీ ఎంటీఏ పెడతాం. ఇక్కడ ఎంటీఏ అనేది పెడుతున్నాం. మట్టంగా కట్ అయిపోయింది. ఓకే, మట్టసంగా కట్ అయిపోయింది కదా. ఇప్పుడు దానికి ఎంటీఏకు సెప్లాన్ టైప్ వేసుకుందాం. ఎంటీఏ ఇది అంటారు, దీనికి సెప్లాన్ టైప్ వేసుకోవాలి. ఈ విధానంగా సెప్లాన్ టైప్ వేసుకున్నట్టయితే మంచిగా లీక్ కాకుండా ఉంటుంది అన్నట్టు. ఓకేనా, ఈ విధానంగా వేసుకున్నాం కదా, కొద్దిగా హెవీగా వేసుకోవాలన్నట్టు. ఓకే, ఈ విధానంగా చేయి మీద టైట్ చేసుకున్నాక రెంచుతో ఇలా పానతోని టైట్ చేసుకోవాలి. ఓకే, అయిపోయింది. ఇప్పుడు వైర్ కలెక్షన్ ఇచ్చే చూపిస్తాను నేను. ఇక్కడ వాటర్ పోసుకునే చూపిద్దాం. ఫస్ట్ వాటరు ఉన్నాయి. ఓకేనా, వాటర్ పోసుకుంటే ఇక్కడ ఇక్కడ రెండు దిక్కులు ఇప్పాల్సి ఉంటుంది. వైర్ అయితే మీటర్ వైర్ వస్తుంది, ఒక మీటర్ మీటర్న్నర వైర్ అయితే వస్తుంది మోటార్తోనే. మనం అది కాకుండా మనకు కావాల్సినంత వైర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మెల్లగానైతే సివిల్ తీసుకోవాలి దీనికి. ఓకేనా, ఈ విధంగా మెల్లగా సివిల్ తీసుకున్నట్టయితే ఓకే, మూడు వచ్చేసినాయి కదా. ఇంకో వైరు ఎంత కావాలో అంత, మనకు ఎంత దూరం ఉంది అనేది దాన్ని బట్టి మనం వైర్ను తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, ఇలా కావాల్సినంత వైర్ అయితే తెచ్చుకోరు. ఓకేనా, ఈ విధానంగా వేసేసాం మనం. జాయింట్ జడ లెక్క వచ్చేసింది, చూసిరు కదా, లాగిన కానీ పోవట్లేదు. జడ లెక్క అయితే వేసినాం. మొత్తం ఫస్ట్ టేప్ వేసుకోవాలి. కొద్దిగా టేప్ వేసుకున్నాక మామూలుగా టేప్ వేసుకున్నాక తర్వాత పచ్చి రబ్బర్ వేయవలసి ఉంటుంది. ఓకేనా? ఈ విధానంగా కట్ చేసుకోవాలి. కట్టర్ ఉంటే కట్టర్తోని, లేదంటే ఈ విధానంగా కట్ చేసుకోవాలి. పచ్చి రబ్బరు మంచిగా వేసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. లేదంటే హెవీగా వేసినాం అనుకో మూట దొడ్డుగా ఎక్కువ అయిపోతుంది. లడ్డు కాకుండా మామూలుగా వేసుకోవాలి. ఈ విధంగా 5-6 సుట్లు అయితే చుట్టుకోవాల్సి ఉంటుంది. మళ్ళా టేప్ వేయవలసి ఉంటుంది. పచ్చి రబ్బర్ వేసినాక మళ్ళీ ఇట్లా టేప్ వేయాలి. ఎందుకంటే వాటర్ పోకుండా ఉంటుంది. ఇట్లా అయితే వాటర్లో ఉంటుంది కనుక అట్లా వేసుకోవాలి. అన్నీ అయిపోయినాయి, ఒక దగ్గర వేసేస్తున్నాను నేనైతే. ఓకేనా? ఇప్పుడు మోటార్ రెడీ అయిపోయింది, దింపేస్తున్నాను లోపలికి. చూసిరా, దింపినాం కదా. ఈ విధంగా మెయిన్ ఆన్ చేశాను ఎంసీబీ. ఇక్కడ స్విచ్ కనెక్షన్ ఇచ్చిన కదా, స్విచ్ చేసుకోవచ్చు, లేదంటే మెయిన్ ఎంసీబీ వేసుకోవచ్చు. వాటర్ ఏ విధంగా వస్తుంది అనేది చూపిస్తా. ఓకే, ఫుల్ స్పీడ్గానే అయితే వస్తుంది. ఇది 5 HP కనుక ఇది మోనో బ్లాక్ ఫిట్ చేసాము, ఓపెన్ వీల్ తీసేసాము. ఓకేనా? ఈ విధంగా ఫిట్ చేసాము. దీనికి ఛార్జ్ ఎంత తీసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఛార్జ్ 800 అలాగా తీసుకుంటాను. ఓకేనా? మన వీడియో.